హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చూసి ఉంటారు, మేము లగేజ్ అంతా సర్దుకొని అన్నీ పెట్టేసినాం అనమాట. ఇంక ఇప్పుడు మనకి తినడానికి ప్రిపేర్ చేస్తున్నాము. తినడానికి తీసుకెళ్ళడానికి ఏం చేస్తున్నారు? మా దీవెన్ బాబుకి బాగా ఇష్టమైన చేస్తుంది వాళ్ళమ్మ
హాస్పిటల్ నుంచి వచ్చిన దగ్గర నుంచి చేయలేదు పూరి. అందులో ఇప్పుడు అరుణాచలం వెళ్తున్నాం కాబట్టి మూడు ఫ్యామిలీస్ ఒక్కొక్కరు ఒక్కొక్క రెసిపీ అని షేర్ చేసుకున్నాం అనమాట. సునీతా వదిన వైట్ రైస్ కర్రీస్ తెస్తుంది, రేణునేమో చింతపండు పులిహోర తీసుకొస్తుంది.
పుల్లి.
నేనేమో పొద్దున బ్రేక్ఫాస్ట్ కోసం పూరి టమాటా చట్నీ అన్నీ రెడీ చేసి పెట్టేశాను. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసేయాలి. ఇది వచ్చేసి
చందు వాళ్ళని చేయమంటే అమ్మో మా వాళ్ళని మేము చేయం, పూరి ఏదైనా మేము ఉమా ఉమానే చేస్తుంది అని అన్నాడు.
ఆల్రెడీ నాకు చేయి నొప్పి కాకపోతే ఇక తప్పదు.
అందులో దీవెన్ బాబు కూడా వాడు హాస్పిటల్లో ఉన్నప్పుడు అడిగిండు పూరి పూరి అని.
కొన్ని వాళ్ళు నేను చేస్తేనే వాడికి పూరి ఇష్టం.
చేయలేదు కదా అప్పటి నుంచి? అప్పటి నుంచి చేయలేగా.
ఆహా చేయలే, కొంచెం గ్యాప్ ఇద్దాం అనేసి డీప్ ఫ్రై వాటికి చేయలేదు. ఒక పక్కన పూరి ఫ్రై చేయడానికి ఆయిల్ హీట్ అవుతుంది, ఇక్కడ మిర్చి ఫ్రై అవుతున్నాయి, టమాటో
పచ్చిమిర్చి, టమాటాలు, కొత్తిమీర, చింతపండు, ఆయిల్, పిండి కూడా మిక్సింగ్ అవుతుంది.
అన్నీ రెడీగా పెట్టేశాను. ఇంకా ఇది పొద్దున పొద్దున్నే టిఫిన్ చేస్తాం. ఇది వన్ కేజీ గోధుమ పిండి అనమాట.
టమాటా చట్నీ అంటారా, ఇక అదైతేనే ఉంటుంది. పూరి కర్రీ అంటే కష్టం, మళ్ళా
పూరి ఎండాకాలం కదా, కొంచెం స్మెల్ వస్తుంది, అంత బాగోదు.
స్మెల్ వస్తుంది,
ఇది ఉంటే రైస్లో కూడా తినొచ్చు ఉంటే.
తినచ్చు.
కాకపోతే వన్ కేజీ తీసుకొచ్చాను నిన్న కూరగాయలకి వెళ్ళినప్పుడు, ఇక అంతవరకే ఉంది నా దగ్గర ప్రస్తుతానికి. ఇంకా దాంతోనే చట్నీ కూడా చేసేస్తున్నాను. పిండి కలపడమే నాకు ఏదైతే చేయనొప్పో నాకు అవే
నేను కలవనా?
వస్తూ ఉంటాయి అన్నమాట. మీరు వీడియో తీస్తున్నారు కదా. ఆల్మోస్ట్ మిర్చి ఫ్రై అయింది. ఇంకొక
తాలింపు
వంట ఎవరు చేసినా మీకు తుమ్ములు వస్తాయి కదా.
స్మెల్ వస్తుందిగా,
ఘాటు
అదే మరి ఆ ఘాట్ స్మెల్ వస్తే ఎమ్మటే తుమ్ములు వస్తాయి.
మిక్సీలోనే చేస్తున్నాను.
మిక్సీ కాబట్టి ఇప్పుడు రోటి రోటిలో చేసేంత లేదనమాట.
మిర్చి ఫ్రై అయిపోయింది చూడండి. నెక్స్ట్ టమాటో కూడా ఉడికించేసుకుంటాను. ఇంకా చట్నీ అయితే అయిపోతే పూరీలే వెంట వెంటనే కాల్చొచ్చు. యాక్చువల్ చపాతీ అనుకున్నా కానీ వాటిని రుద్ది పిండేసి కాల్చి కొంచెం time taking Process process అనమాట అది.
Time taking.
అందుకే పూరీ ఎంచుకున్నాను నేను. ఇప్పుడు దీంట్లో టమాటో పడుతుందా, దాంట్లో పడుతుందా?
ఒక పాస్. నెక్స్ట్ దీంట్లోనే కడిగి నానబెట్టిన చింతపండు ఒక చేతితో, అలాగే కొత్తిమీర కడిగి పక్కన పెట్టాను, వాడిపోయింది ఈ ఎండకి వెంటనే. ఇది కూడా బాగా మగ్గాలి. పిండి కలిపిన తర్వాత కొంచెం సాల్ట్ వేస్తాను తొందరగా.
కొంచెమే ఉంచుకొని.
ఓకే, మా చెఫ్ పూరి రెడీ చేస్తుంది. పూరి ఎక్స్పెక్ట్ ఎక్స్పర్ట్. మా అవ్వని ఏదైనా కుకింగ్ వాటికి పంపిస్తే కాంపిటీషన్స్కి ఫస్ట్ పూజ సెలెక్ట్ చేసుకుంటా.
ఎందుకు
టక్కుని చేస్తావు, ఏమంటేనే చేస్తావు, బాగా చేస్తావు కదా.
మీకు నచ్చితే అందరికి నచ్చాలని లేదా?
అబ్బా, ఎందుకు నచ్చవు?
ఇంట్లో వాళ్ళకి నచ్చితే ఎవరు వంటలు ఎవరు వైఫ్లు.
అట్లా ఏం లేదు. నీ తిన్న వాళ్ళు బయట వాళ్ళు చాలామంది చెప్పలేదా మరి? అంటే నీ మీద నీకే నమ్మకం లేదా?
మీకు నచ్చితే అందరికీ నచ్చాలని లేదు కదా.
నేను నచ్చిన తర్వాత సంగతి. ఫస్ట్ అయితే కాంపిటీషన్లో ఇది పార్టిసిపేట్ చేస్తాను.
అక్కడే నా కొడుకు ఉండడుగా
నీ కొడుకు తీసుకెళ్ళు టేస్ట్ చూడడానికి.
అక్కడికా?
మా దీవెనమ్మకి పన్ను ఊడుతుంది, లైట్గా ఇంకా కొంచెం ఉంది పట్టు అంతే. వాళ్ళ తమ్ముడు, అక్క తొందరగా ఊడితే నీకు బాగుంటుంది అక్క, లేదంటే తినడానికి ఇబ్బంది అవుతుంది.
ఇంకా అక్కడ కూడా తిండే గిన్నెలు చూసుకోలేదు అక్కడ మిర్చి.
ఏంది అక్కడ కొడుతుంది?
ఏయ్ ఏయ్ పెట్టుకో పెట్టుకో.
ఇది వాళ్ళు మొత్తం అసలు వీడి వల్లనే ఇట్లా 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 అక్క ఇట్లా అంటా ఓకే అని అక్క ఏం కాదు అక్క అని ఎట్లా ఊడుతుంది.
అవును, ఊరితే ఊరింది, అదేగా మంచిది.
అదే మా మొత్తం ఊడొచ్చు కదా ఒకసారి, అదే కదా చెడు.
సరే, ఏదో ఇప్పుడు మొత్తం ఊరిద్ది, ఏం కాదు.
నొప్పులేస్తుంది, నొప్పులేస్తుంది అమ్మ నా చేత.
ఈయన డాక్టరా?
డెంటిస్ట్
పట్టుకో పట్టుకో, చేపట్టుకోమంటే
దీవెన్ పూరి చూడు పొంగింది.
నేను ఎందుకున్నా, నేను ఎందుకు చేపట్టుకున్నా, నువ్వే చేసుకుంటే.
ఊడిందా?
ఆగు, నీ ఆ తెరువు అంతే.
ఈ లైట్లు వేస్తే వేడిగా ఉంటుంది.
నేను నేను తీసుకుపోయే ఎక్కడికి, నువ్వు తీసుకెళ్ళలేదు ఎక్కడ చెప్పు, ఒకటే కదా.
ఇక్కడికి
అమ్మో దేవుడు, అమ్మో పెట్టలే ఇంకా, జస్ట్ మిస్.
పెట్టు.
నీ ఎల్ ఆ అక్క వెళ్తా అనిపిస్తున్నావా? నీ వెళ్తా అనొచ్చు కానీ
అమ్మో ఇంట్లో పట్టుకుంటే ఎంగల్సింది.
లెఫ్ట్ హ్యాండ్ పెడతావా?
జీ
నేను నువ్వే ఇట్ట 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 ఇగో ఇట్లా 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 అనుకుంటే చిన్నగా చిన్న చిన్నగా ఇట్లా అంటే అయిపోద్ది.
ఈయన గీత
దీవెన్ కొన్ని వాటర్ తీసుకురా దీవెన్.
నువ్వు పెట్టుకోమంటే నేను ఇట్లా నొక్కేసరికి అని చేసాడు.
అవసరం లే.
దీవెన్ కొంచెం వాటర్ తీసుకొస్తావా?
దీవెన్ వెళ్ళు, వాటర్ అంటే తీసుకో అమ్మకి.
అయిపోయింది ఒక పూరి. నాకు ఒక తీయవా? ఒక్కటే కదమ్మా అడిగింది, అన్ని పూరీలు ఉన్నాయి. డాడీకి ఇట్లా చూస్తుంది.
నాన్న వాళ్ళు ఇందాక అబ్బా
ఎట్లా చూసింది తెలుసా? ఒక పూరి ఇయ్యవా
ఇందాక ఏమంటున్నా అంటే అబ్బా
అమ్మా?
అంత వేడిది
ఈరోజు నాకు
అంత వరదా
తినుపో, టైం పట్టిద్ది నీకు, మంచిగా ఇడికి రావు మళ్ళీ.
వాడు ఊదుకొని ఉఫ్ ఉఫ్ ఊదుకొని తింటాడు తొందరగా. ఊడిందా? ఊడింది పో.
డస్ట్బిన్ వేసేసి
ఎట్లా కొట్టుకున్నది?
నేను చెప్పాగా ఇట్లా ఇట్లా అనుకుంటే ఊడిద్దని.
ఏదొక పన్ను దిండు
దిండి కింద పెట్టుకోవాలా?
కింద పెట్టుకుంటే నాన్న దిండుకుంటే పెట్టుకుంటే మంచి.
దిండి కింద ఇదేంది షేప్ ఇట్లయింది?
ఓకే, పూరి అయితే ఇంకా కొన్ని అయితే అయిపోయినాయి. ఎక్కువ పొంగట్లేదు, ఎందుకంటే ఇప్పటికిప్పుడు ఎమ్మటి కలిపి చేస్తున్నాం కదా, అలాంటి ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఇంకొన్ని ఉన్నాయి.
మీరు రాలే పొంగేటప్పుడు యాక్చువల్గా.
ఓ అవునా, నేనే మిస్ అయ్యానా? మళ్ళీ పొంగేటప్పుడు చెప్పు.
దీవెన ఊదుతున్నాడు, తింటూనే ఉన్నాడు అనమాట. నాకు ఆల్రెడీ చెమటలు ఉడకపోతా.
తమ్ముడు చెప్పింది కరెక్టే, బ్లడ్ వస్తుంది.
ఏమని
బ్లడ్ వస్తుంది, కాటన్ పెట్టుకో.
కాటన్.
కొన్ని కొన్ని పనులకి రాదు కదా.
రాదు కానీ దవడ పళ్ళకి వస్తుంది.
ఏ కాటన్ పెట్టుకోమంటే
అయ్యో,
నేను డాక్టర్ అయిపోయిందిగా,
డెంటిస్ట్
డెంటిస్టా నువ్వు?
నేను ఎప్పుడు క్రికెటరే.
ఎట్లా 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 తమ్ముడు పెడతావా?
పన్ను కింద ఇక్కడ ఎక్కడ ఊడిందో అక్కడ పెట్టేసుకొని ఆ పన్ను పైన పన్నుని
ఎక్కడ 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 ఊడిందో అక్కడ పెట్టుకో, అద్దంలో చూసుకో.
మనం భయమేస్తుంది.
అది పెట్టు.
ఏ అసలు ఏముంది భయం వేయడానికి ఇంకా ఊడిన తర్వాత?
ఆయన గుడినే పనులు మొత్తం దొడ పనులు.
ఓయ్ మొత్తం ఈమెకే ఇప్పుడు ఊడుతున్నాయి దవడపళ్ళు, ఆయనకి అప్పుడే దవడపళ్ళు ఊడినాయా?
అదే
కొడితే దవడపళ్ళు రాలుతాయి కదా.
ఎంత కాలుతుందో నాకు ఇష్టమైన పూరి.
అబ్బా చల్లారింది ఇప్పుడు.
ఆహా
ఉంటూనే ఉందా?
చూడండి
నోరు తెరుచుకుందా?
చూడండి కాంత చేసి
అబ్బా
ఇంకా జర్నీలో మొత్తం పూరీలు అయిపోయిన దాకా దీవెన్ లంచ్ ఇంకా దక్కుతుంది రా అందరికి.
అదే ఇట్లా పెట్టుకొని అట్లా కింద అనుకొని పైకి
వంద పూరీలు ఉంటే
కాటన్ పెట్టుకొని అట్లా పెట్టుకొని
ఏంటి సగం డైలాగ్ చెప్పిపోతుంది.
ఓకే, సగం తర్వాత చెప్తానంట.
ఉమ్, అంతే.
ఓకే అండి, పూరీలు అయితే చేయడం అయిపోయినాయి. ఇప్పుడు ఇంకా ఎన్ని అయినాయి ఏంటి అనేది మనం కౌంట్ చేయలేదు. ఇప్పుడు ఇంకా టమాటా పచ్చడి కోసం చల్లారి పెట్టాం అనమాట ఎంతసేపు ఇది ఫ్యాన్ కింద. అలాగే మిర్చి కూడా చల్లారిపోయినాయి. ఇంకా టమాటా పచ్చడి మిక్సీ పట్టేస్తే అయిపోయినట్టేనిగా. ఓకే, ఇదనమాట.
ఓకే అండి, మిక్సీ చేస్తున్నాను. ఫస్ట్ మిరపకాయలని ఏంటి పేస్ట్ చేసుకుందాం. దీంట్లో వెల్లుల్లిపాయ వేస్తున్నాను ఒకటి. ఎల్లిపాయ వేసి కొంచెం మెత్తగా చేసిన తర్వాత టమాటో వేసి మనకి కొంచెం ఒక్కసారి కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. రెండు ఒకేసారి వేస్తే మిర్చి మెదగదు, టమాటా మెత్తగా అయిపోయింది. ఇలా చేస్తే రోట్లో చేసినట్టుగా ఉంటుంది. ఇంకా ఉప్పు సరిపోతే తర్వాత యాడ్ చేసుకోవచ్చు. అండ్ పచ్చిమిర్చి పేస్ట్ చేశాను. ఇంకా టమాటో కూడా పూర్తిగా చల్లారిపోయింది కాబట్టి ఇది కూడా ఒకసారి పేస్ట్ చేసుకోవాలి. గిన్నెలన్నీ బయట పెట్టాలి. ఇంకా సాల్ట్ కొంచెం ఇందాక వేసారు, మళ్ళీ నేను కొంచెం వేసాను. ఇప్పుడు చూద్దాం, టేస్ట్ చేద్దాం ఎలా ఉంది అని. పసుపు ఏం వేయలేదు నేను, మామూలుగానే చేసేసాను. పసుపు వేస్తే ఎల్లో కలర్లో ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకుంటే రోట్లో చేసినట్టుగా ఉంటుంది అనమాట పచ్చడి. ఒకసారి టేస్ట్ చెక్ చేసి చూద్దాము. మళ్ళీ అందరూ అంత ఉప్పుగా తింటారో లేదో తెలియదు కాబట్టి మనం ముందే ఎక్కువ ఎక్కువ వేయట్లేదు. సరిపోయింది, పూరీలోకి అయితే సరిపోయింది అనుకుంటా. ముక్కెందుకు మూసుకున్నారు నోట్లో?
బాక్స్లో పెట్టేస్తావా?
చట్నీ అంతా బాక్స్లో తీసేసి ఇంకా పూరీ కోసం పెద్ద డబ్బా కడిగాను. అది కొంచెం ఫ్యాన్ కింద పెట్టాను డ్రై కావడానికి. తర్వాత పూరీలు కూడా దాంట్లో పెట్టేసుకొని ప్యాక్ చేసేసుకోవడమే ఇదనమాట. Thank you so much. Please subscribe my channel. ఎండాకాలం.